Hello welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంత లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి హర్యానా గేదె అండి. మనం ఇప్పుడైతే హర్యానా గేదె హర్యానాలో ఉన్నాం. ఇప్పుడైతే హైదరాబాద్ వాళ్ళకైతే గేదెనైతే తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు, మనకి డెలివరీ అయ్యి మూడు రోజులు అవుతుంది. చూడండి, మనకి దీని కింద అయితే ఇప్పుడు జున్నుపాలు అయితే ఆరు లీటర్లు ఉన్నాయి. మనకి హైదరాబాద్ శంషాబాద్కి అయితే వెళ్తుంది గేదె అయితే. చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, రింగు కానీ గేదె సైజు కానీ కలర్ కానీ దారాలు కూడా చాలా బాగున్నాయి. చూసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది. మనకి దీని మిల్క్ కెపాసిటీ అయితే ఎనిమిది లీటర్లు చెప్పినారు. మనమైతే పూటకి ఏడు లీటర్ల వరకు అయితే వేసుకుంటున్నాం. గేదె క్వాలిటీని బట్టి ఆ, దాని సన్లు కానీ అంత బాగుంది. ఆ, దీని రింగులు కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో రింగు కూడా. ఆ, గేదె సైజు కూడా చూడండి ఎట్లుందో. దీని కింద అయితే మొగదూడు ఉందండి. ఆ, చూసుకోవచ్చు. ఇప్పుడైతే హర్యానాలో అయితే గేదెల రేట్లు అయితే ఒక లక్ష పదివేల నుంచి ఒక లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఇక్కడికి రావచ్చు, ఆ, మనం కాంటాక్ట్ అవ్వచ్చు. మనం కాంటాక్ట్ అయితే మనం ఇప్పిస్తాం. చూసుకోవచ్చు, పాలు కూడా మనకు పూటకైతే ఇప్పుడు ఆరు లీటర్లు అయితే ప్రజెంట్గా రెడీగా ఉన్నాయి.